ఇక్కడ జిమ్ని ఏర్పాటు చేసి ఒక సంవత్సరం రోజులు విజయవంతంగా నడిపి యానివర్సరీ జరుపుతున్నటువంటి ప్రసాద్కు నా తరపు నుంచి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వాస్తవంగా ఈ ఫిట్నెస్, ఈ జిమ్ అనేది ప్రతి ఒక్కరి లైఫ్లో భాగంగా ఉండాలి. అంటే జిమ్ అంటే జిమ్లా కాకుండా గతంలో మనకు ఎలా ఉండేదంటే ఇండ్లలో పనులు, వృత్తిలో పని, అట్లా హార్డ్ వర్క్ ఉండేది. హార్డ్ వర్క్ వల్ల మనకు ఆటోమేటిక్గా ఎక్సర్సైజ్ దొరికేది బాడీకి తెలియకుండానే. దానివల్ల మన ఫిట్నెస్ లెవెల్స్ ఉండేవి, మనకు అనారోగ్య సమస్యలు వచ్చేటివి కాదు. అయితే కాలక్రమంలో మనకు మిషనరీస్ ఎక్కువ అవటం వల్ల, ఎక్విప్మెంట్స్ ఎక్కువ అవటం వల్ల, ఈజీనెస్కు అలవాటు పడటం వల్ల మన బాడీలో ఆర్గాన్స్ అనేది పనిచేయటం తగ్గాయి. ఎందుకంటే వాటికి శ్రమ లేకుండా పోయింది. దానివల్ల మనకి ఏదో ఒక రకమైన ఫిట్నెస్ అనేది అవసరం. దానికి ఏంటంటే రోడ్ల మీద మనం అందరూ వెళ్ళలేరు, బయట గ్రౌండ్లోకి వెళ్ళి చేయలేరు, క్లోజ్డ్గా చేయాలనే ఆలోచనతో ఉంటారు. అలాంటి వాళ్లకు కోవూరు లాంటి ఏరియాలో ఇలాంటి అవకాశం దొరకడం అనేది చాలా చాలా రేరు. దానికి నిజంగా ప్రసాద్ను అభినందించవచ్చు. ఎందుకంటే ఇది ఎవరో కాదు, నేను కూడా ఫేస్ చేశాను గతంలో. కొన్ని పల్లెటూళ్ళలో పనిచేస్తున్నప్పుడు ఇక్కడ ఒక జిమ్ ఉంటే బాగుండు, వెళ్ళి చేసుకుంటే బాగుంటుంది అని చాలాసార్లు అనుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ రిపోర్ట్ చేసిన కొత్తలో కూడా ఎక్కడైనా జిమ్ ఉందా అని వెరిఫై చేస్తే ఇట్లా ప్రసాద్ ఉన్నాడంటే, ఇక్కడ కొత్తగా జిమ్ పెడుతున్నారంటే ఈ ఎక్విప్మెంట్ అనేది చూసిన తర్వాత రావాలని నాకు చాలా తపనగా ఉండింది. సరే, వేరియస్ రీజన్స్ వల్ల రాలేకపోయాను. కానీ ఇలాంటి అవకాశం మీకు నెల్లూరు టౌన్లో కూడా ఇంత ఎక్విప్మెంట్స్, ఇంత స్పేసియస్, ఇంత హైజీనిక్ అనేది దొరకడం అనేది కష్టం. ఎందుకంటే నెల్లూరులో కూడా నేను చూశాను, నాకు టచ్ ఉంది గతంలో, అంటే వే బ్యాక్. ఇప్పుడే నేనేదో మిమ్మల్ని చూసి చెప్పట్లేదు, నాకు టచ్ ఉంది, కానీ వదిలేసాను చాలా రోజుల తర్వాత. కానీ ఇప్పుడు చూస్తుంటే మీ అందరిని చూస్తుంటే ఆనందంగా ఉంది. కండలు పెంచాలి, శరీర సౌష్ఠవం తీసుకురావాలి, ఇలాంటి వాటికన్నా కూడా ఫిట్నెస్ మీద ప్రాధాన్యత ఇవ్వటం అనేది ముఖ్యం. మనిషి ఫిట్గా ఉంటేనే లైఫ్లో ఏదైనా సాధించుకోగలడు. మనం మన కాళ్ళ మీద నిలబడి మనం ఏదైనా ఒక వర్క్ చేసుకొని లైఫ్లో పైకి రావాలి అంటే కూడా మన బ్రెయిన్ అండ్ మన హెల్త్ సపోర్ట్ చేయాలి. హెల్త్ సపోర్ట్ చేయాలంటే ఖచ్చితంగా ఫిట్నెస్ ఉండాలి. ఆ ఫిట్నెస్కు మూల కారణం జిమ్. రోజులో అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ మీరు కనుక జిమ్లో కనుక చేసి ఎక్సర్సైజ్ చేసి వర్కౌట్ చేసి కాస్త చెమట పోస్తే మన ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నీ కరెక్ట్గా పనిచేస్తాయి. ఇంటర్నల్ ఆర్గాన్స్ పనిచేసినాయంటే ఆటోమేటిక్గా మనకి ఎక్స్టర్నల్గా కూడా యాక్టివ్గా ఉంటాం. చూడటానికి మనిషి కూడా చాలా ఇది కూడా సమయానికి నిద్రపడుతుంది. మోరోవర్ మీరు గమనించండి, ఈ జిమ్ ప్రాక్టీస్ చేసే వాళ్ళు ఎవరు కూడా వ్యసనాలు చాలా తక్కువగా ఉంటాయి. 99% వ్యసనాలు జోలికి పోరు. ఎందుకంటే ఇది మాకు గమనించిన జిమ్. ఎందుకంటే మన ఫిట్నెస్ మీద కాన్సన్ట్రేషన్ చేసిన వాడు డ్రగ్స్ కానీ, డ్రింక్స్ కానీ, ఇంకొక దానికి కానీ పోవడం అనేది చాలా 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 తక్కువగా ఉంటుంది. సో కాబట్టి ఇది వ్యసనంగా చేసుకుంటే, జిమ్ వ్యసనంగా చేసుకుంటే మిగతా వ్యసనాల నుంచి కూడా బయటపడవచ్చు. సో మరొకసారి ఈ సందర్భంగా ఇదంతా కృషి చేసింది ప్రసాద్, చేసినంత మాతో కేక్ కట్ చేయించారు లాస్ట్లో. ఎనివే, ఒక సంవత్సరం రోజులు.